Super mom Aruna ఛానల్కి స్వాగతం. ఈరోజు కూడా చిన్న స్టోరీతో మీ ముందుకు వచ్చాను. నేను లాస్ట్ వీడియోలో నేను కథ ఎక్కడ స్టార్ట్ చేశానో చెప్పడానికి అనేది మీతో షేర్ చేసుకున్నాను. నేను ఫస్ట్ కథ చెప్పింది ఒక రేడియోలో, రేడియో రికార్డ్ చేసి చేస్తారు కదా, దాంట్లో స్టోరీ అలాగే ఒక చిన్న పాట కూడా పాడాను. నేను ఎవరెవరికి కథలు చెప్పేది మొదలు పెట్టాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పటిలాగా అప్పుడు అప్పలాలు, వడియాలు, సేమియాలు వెరైటీ వెరైటీ దొరికేవి కాదు చాలా. అప్పుడు ఆడవాళ్ళు ఇంట్లోనే సమ్మర్ వచ్చిందంటే, ఎండాకాలం వచ్చిందంటే ఇంట్లోనే చేసుకునేవాళ్ళు. అన్నం సండిగలని, పూల సండిగలని, వెరైటీ వెరైటీ సండిగ ఇంట్లోనే చేసుకునేవాళ్ళు. పొద్దున్న పని అంత అయినాక మధ్యాహ్నం అందరు కలిసి ఇవి చేసుకునేవాళ్ళు. అప్పుడు ఊకే కూర్చొని చేసుకుంటే బోర్ వస్తుంది కదా.
అలా
పుస్తకాలు చదివి ఉంటారు కదా, చిన్న చిన్న స్టోరీస్, వాళ్ళు చదివిన స్టోరీ వీళ్ళకి చెప్పేది, వీళ్ళు చదివిన స్టోరీ వాళ్ళకి చెప్పేది చెప్పుకునేవాళ్ళు. మేము చిన్న పిల్లలు కదా, అప్పుడు చిన్న చిన్న పనులు, అది అక్కడ పెట్టరా ఇక్కడ తే అని చిన్న చిన్న పనులు మాకు చెప్పేవాళ్ళు. అది చేసుకుంటా వాళ్ళకి హెల్ప్గా అక్కడే కూర్చునేవాళ్ళము. వాళ్ళు ఏం స్టోరీస్ చెప్తుంటారు కదా, అవన్నీ వినేదాన్ని నేను. ఇంక సమ్మర్ అయిపోగానే స్కూల్ స్టార్ట్ అయ్యేది. స్కూల్ స్టార్ట్ అయింది, ఇంక వర్షాకాలమే స్టార్ట్ అవుతుంది కదా. అప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు డైలీ వన్ పీరియడ్ ఆడుకోవడానికి బయటికి వదిలేవారు. వర్షాకాలము, వర్షం వస్తే ఆడుకోవడానికి గ్రౌండ్ బాగాలేకుంటుందని ఒక చెట్టు కింద కూర్చునేవాళ్ళము. ఊరికే కూర్చుంటే బోర్ అవుతుంది కదా. నేను ఈ సమ్మర్లో మా ఇంట్లో పనిచేసేటప్పుడు అన్ని స్టోరీస్ విన్ వింటుంటే కదా, అవన్నీ వాళ్ళకి చెప్పాలని నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను, మీరు వినండి, ఎలా ఉందో చెప్పండి అని అక్కడ విన్న స్టోరీని నేను వీళ్ళకి చెప్పేదాన్ని, మా ఫ్రెండ్స్కి, మా క్లాస్మేట్స్కి అంతా. చెప్పినాక వాళ్ళు ఆ కథ అయినా ఏ చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే మరి డైలీ వన్ పీరియడ్ ఉంటుంది కదా, బయటికి రాగానే అరుణ కథ చెప్పు, నువ్వు చాలా బాగా చెప్తావు చెప్పు అని వాళ్ళు అడిగేవాళ్ళు. నాకు అంతే చాలు, ఇంకా అక్కడ విన్న కథలన్నీ రోజు ఒక్కొక్కటిలాగా చెప్పుకుంటా వెళ్ళేదాన్ని. తెలుసుకున్నారు కదా నేను కథలో ఎలా మొదలు పెట్టానో చెప్పేదని, ఎవరెవరి దగ్గర కథలు నేర్చుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఒక ఆయన దుఃఖం అంటే ఒక చాలా బాధల, నాకు అది లేదు వాళ్ళకి అది ఉంది అని ఏమో ఒక బాధలో కూర్చుని ఉంటాడు. అక్కడ ఒక కాకి వస్తుంది. కాకి హారాడుకుంటా వచ్చి అక్కడ కూర్చుంటుంది. అప్పుడు ఆ కాకిని చూసి ఈయనకి, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, ఎంత సంతోషంగా రెక్కలు ఎగరేసుకుంటూ వచ్చి కూర్చున్నావు అని అడుగుతారు. అప్పుడు కాకి ఏం చెప్తుంది, నేనేం సంతోషంగా ఉన్నాను, నన్ను చూడ్డానికి కూడా బాగలేదు, నల్లగా, అక్కడే పక్కల బాతు ఉంది కదా, బాతుకోడి తెల్లగా ఉంటుంది, అది తెల్లగా ఉంది, నీళ్ళల్లో హాయిగా పోతూ తేలాడుతూ ఉంటుంది అని చెప్తుంది కాకి. అప్పుడు పక్కల నీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బాతుకోడిని అడుగుతాడు, నువ్వు హా సంతోషంగా ఉన్నావా, తెల్లగా ఉన్నావంట, నీళ్ళలో ఆడుకుంటావంట, చాలా సంతోషంగా ఉన్నావంట కాకి చెప్పింది అని అంటాడు.
అప్పుడు బాతు ఏమని చెప్తుంది, నేనేం సంతోషంగా ఉన్నాను, నన్ను ఉత్త తెల్లగోటే ఉన్నాను, కానీ నా కష్టం నాకే, ఈ నీళ్ళలో అంతా ముదురుకొని పోవాలంటే నా కష్టం నాకే తెలుసు. హాయిగా అంటే చిలక ఉంది చూడండి, హాయిగా పంజరంలో ఉంది, ఫుడ్ అక్కడే పెడతారు. అలాగే చూడ్డానికి కూడా పచ్చగా ఎర్ర మూతి చాలా చూడ్డానికి బాగుంటుంది.
అది
అది ఏం కష్టపడే అవసరమే లేదు, సంతోషంగా హాయిగా ఉంది, ఫుడ్డును అక్కడే పెట్టేస్తారు దానికి అని చెప్తుంది ఏది బాతు. ఇంకా చిలక ఉన్న కాటికి వస్తాడు. అప్పుడు చిలక అడుగుతాడు, చిలక నీవు సంతోషంగా ఉన్నావంట కదా, బాతు చెప్పింది, నిజంగా నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడుగుతాడు. అప్పుడు ఆ చిలుక చెప్తుంది, నేనేం సంతోషంగా ఉన్నాను, కలరు రంగులు ఒకటి నాకు బాగా కనిపిస్తుంది, అంతేకాని నేనైతే సంతోషంగా లేను. పంజరంలో వేసి కూర్చోబెట్టినాడు, నేనేం సంతోషంగా లేను. నవిలు సంతోషంగా ఉంది చూడు, ఎందుకంటే తన కడ కలర్ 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 రెక్కలు ఉన్నాయి, అలాగే అది చూడడానికి కూడా చాలా సుందరంగా ఉంది, నాట్యం కూడా చాలా బాగా చేస్తుంది అది అని చెప్తుంది చిలక. చిలక చెప్పినప్పుడు నవిల్ దగ్గరికి వెళ్తాడు.
అడుగుతాడు.
నవిలు నీవు చాలా అందంగా ఉన్నావంట, సంతోషంగా ఉన్నావంట, చిలక చెప్పింది నిజమేనా అని నవిల్ని అడుగుతాడు. అప్పుడు అది చెప్తుంది, నేనేం సంతోషంగా ఉన్నాను, నాకెంత కలర్ ఉన్నా కానీ నాకేం సంతోషం లేదు, ఎక్కడ తిరగకుండా జూలో వేసి పెట్టారు, నిజంగా సంతోషంగా ఉండదంటే కాకినే సంతోషంగా హారాడుతుంది, కాకినే సంతోషంగా ఉంది అని నమిలిక చెప్తుంది.
సందేశం చెప్తుంటాడు.
కూర్చున్న కాడే ఆలోచిస్తాడు, ఇంత స్టోరీ జరిగింటది కదా, నిజం కదా, నేను కూడా అంతే, ఎవరి దగ్గరో ఉండింది చూసి బాధపడుతున్నాను, కానీ నాకు దగ్గర ఉండిందే నేను మర్చిపోయాను, నా దగ్గర ఏముందో దాంతోనే నేను తృప్తి పడాలి, సంతోషపడాలి. అందరూ అంతే ఉన్నారు, చూడ్డానికి బాగా కనిపిస్తారు కానీ ఎవరెవరి కష్టాలు వాళ్ళకే ఉంటాయని తెలుసుకొని హ్యాపీగా నవ్వుతూ ఇంటికి వెళ్తాడు. ఈ కథ మీకు ఇష్టమైతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. మీ పిల్లలకి రోజు ఒక కథ చెప్పడం అలవాటు చేసుకోండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.